అందరూ ఓకే అంటే మళ్ళా సార్ సార్ అని వాళ్ళు అందరూ అయిపోయిందా?
Paper sir February twenty third February twenty fourth రెండు రోజు వరుసగా నైట్ టైము ట్వంటీ థర్డ్న ఒక ఏటీఎం ఆఫెన్స్ అటెంప్ట్ చేశారు. ట్వంటీ ఫోర్త్న ఇంకొక ఏటీఎం ఆఫెన్స్ ట్రై చేయడం జరిగింది. సో దానికి తగ్గట్టు మనం కేసు రిజిస్టర్ చేశాము. సో ట్వంటీ థర్డ్ జరిగిన ఆఫెన్స్లో సీసీటీవీ కెమెరాకి స్ప్రే కొట్టంగానే అలారం మోగింది కాబట్టి ఆ అలారం విని వాళ్ళు పారిపోవడం జరిగింది, అక్యూజ్డ్ ఎవరు ఉన్నారు. అలాగే ట్వంటీ ఫోర్త్న మెయిన్ లైన్ ఏముందో బయట కట్ చేసి దా ఇంకొక అదే రోజు థెఫ్ట్ చేసిన ఒక టోయింగ్ వెహికల్తో యూజ్ చేసి ఆ తాడు కట్టి ఒక A T M Bank of Baroda A T M ఏముందో అది ఒక టూ త్రీ కిలోమీటర్స్ డ్రాగ్ చేశారు. ఆ రోజు ఇద్దరు యూత్ అలర్ట్గా మన ఎస్ఐకి ఫోన్ చేసి వాళ్ళు వెంటపడ్డారు ఆ టోయింగ్ వెహికల్ని. ఆ వెంటపడిని చూసి ఆ టోయింగ్ వెహికల్లో ఆ ఏటీఎం మెషిన్ని అక్కడే వదిలేసి పారిపోవడం జరిగింది. సో ఈ రెండు సీరియస్ ఆఫెన్సెస్ కాబట్టి మనం ఎస్డిపిఓ కర్నూలు ఆధ్వర్యంలో సిఐ చంద్రబాబు నాయుడు, మన C I rural, C I three town వీళ్ళ ఆధ్వర్యంలో మనం ఒక team form, special team form చేసి ఒక ఈ ముద్దాయిల్ని పట్టుకోవాలని మొదలుపెట్టాము చర్యలు. సో మనకి సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా, తర్వాత తదితర సైంటిఫిక్ ఎయిడ్స్ ఆధారంగా నలుగురు ముద్దాయిల్ని ఈరోజు పట్టుకోవడం జరిగింది. ఈ నలుగురు ముద్దాయిలు పేరు షహీద్ ఖాన్, ఇమ్రాన్ ఖాన్, జంషేద్ ఖాన్, షౌకార్ ఖాన్. వీళ్ళందరూ Raipuri village of Mewat district, Haryana state ముగ్గురు, ఇంకొకరు ఆ, పల్వల్ డిస్ట్రిక్ట్ మమ్ ఆ, మమ్ముల్కా విలేజ్ హర్యానా. అంటే నలుగురు కూడా హర్యానా స్టేట్ చెందినవారు. వీళ్ళందరూ లారీ డ్రైవర్స్ ఆ, ఉద్యోగం ఆ, ఉద్యోగాలుగా పనిచేస్తారు. ఈ లారీ కంటైనర్ లారీస్ ఏముంటాయో మన వీళ్ళందరూ ఈ car, Kia car, Maruti car transport చేసే ఆ, ఆ, డ్రైవర్స్గా పనిచేస్తారు. సో డ్రైవింగ్కి వచ్చినప్పుడే ఈ గ్యాస్ సిటీ ఆ, ఆ, గ్యాస్ కటర్సు, తర్వాత స్ప్రే, తర్వాత బెల్టు, గ్లౌజు అవన్నీ పరికరాలతో పరికరాలతోనే బయలుదేరుతారు. దారిలో ఏదైనా అబాండెంట్ ఏటీఎం కనిపిస్తే అక్కడికక్కడే వాళ్ళు ఆపరేట్ చేసి కొట్టి ఆ, ఆ, చోరీ చేయడము ఆ, జరుగుతుంది. సో ఈ నలుగురిలో షహీద్ ఖాన్ అనే అతనికి ఆల్రెడీ ఇరవై ఆరు కేసులు ఆ, ఉన్నాయి. మనం డేటాబేస్ చెక్ చేస్తే ఇరవై ఆరు కేసు వివిధ రాష్ట్రంలో, మధ్యప్రదేశ్, హర్యానా ఆ, అలాంటి కేసెస్లో అతను ఆల్రెడీ ముద్దాయిగా ఉన్నాడు. ఇమ్రాన్ ఖాన్ అతని అతనికి ఢిల్లీ, హర్యానా, యూపీ, ఎంపీలో ఆల్మోస్ట్ పదిహేను కేసులు ఉన్నాయి. సో వీళ్ళందరూ చాలా హార్డ్ కోర్ క్రిమినల్స్. సో వీళ్ళందరినీ పట్టుకున్న అందుకు మన టీం అందరికీ I congratulate them. And I ఈ ఈ ఈ- ఈ రెండు కేసులు కూడా మనకి డబ్బులు పోలేదు, but still we took the cases very seriously and we have arrested four people and we will be sending them for judicial remand. So.